హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా video special one gram gold jewellery. మా దగ్గర భారత్ చైను, చంద్రముఖి చైను, నాంతాడు, అనకొండ చైను, బద్ద చైన్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్ అండి. సిక్స్ మంత్స్ గ్యారంటీ అండి. మీకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కావాలన్నా, మైక్రో గోల్డ్ కావాలన్నా, సిల్వర్ కావాలన్నా, మ్యాట్ గోల్డ్ కావాలన్నా ప్రతి ఒక్కటి మా వద్ద దొరుకుతాయండి. మాది మచిలీపట్నం కొబ్బరి తోట, కళ్యాణి గోల్డ్ వర్క్స్ అండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాము. Please visit my YouTube channel. Please అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా దగ్గర కాంబో సెట్స్, సిల్వర్ నెక్లెస్లు, గోల్డ్ ప్లేటింగ్ నెక్లెస్, లక్ష్మీదేవి బుట్టలు, పూస బుట్టలు, పికాక్ బుట్టలు, మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్ బుట్టలు కూడా ఉంటాయి. మా వద్ద టెంపుల్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. అమ్మవారి కాసుల పేరు, లక్ష్మీదేవి కాసుల పేరు ప్రతి ఒక్కటి మా వద్ద available. Please visit Kalyani Gold Works. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Six months guarantee, wholesale రేట్లకే. Please visit Kalyani Gold. Thanks for watching Vasantha'sworld YouTube channel. Please subscribe my channel. Please subscribe.